హలో ఎవ్రీవన్, ఇప్పుడు మీరు వీక్షిస్తున్న వీడియో నందిగామ వాసవి మార్కెట్ వారు ఏర్పాటు చేసిన ఈవెంట్ గణేష్ ఉత్సవాల్లో భాగంగా.
తిరుగారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిన ఆహ్వానిస్తా ఉన్నాం. తిరుగారు హాయ్.
ఒక నిమిషం, ఒక నిమిషం ప్లీజ్.
నందిగామ ఎమ్మెల్యే గారు అబ్బాయి. ఈరోజు
హలో,
మన నందిగామలో జరిగేటువంటి ఘనంగా నిర్వహిస్తున్న వినాయక ఉత్సవంలో భాగంగా నేను అనగా రాజమౌళి డ్రింకింగ్, అలాగే పావని ఆలియాస్ పవన్, పావని పవన్ మా
ఎస్. సో నాకు ఒకటి అర్థమైంది, చెప్పండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మా జబర్దస్త్ అందగత్తె మందగత్తె కాదు, మా శాంతి స్వరూపిణి.
కాదబ్బా, మన నందిగా మార్కెట్.
మా జబర్దస్త్ ఆరు బుల్లెట్ మా నరేష్. నరేష్ అంటే ఆ యొక్క ఐకాన్, ఒక బ్రాండ్. అలాగే నేచురల్ యూట్యూబ్ స్టార్ తిరు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అలాగే మంచి డాన్స్ మాస్టర్, అప్కమింగ్ డైరెక్టర్ అయినటువంటి మా తమ్ముడు కందుకూరు అనిల్ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశాడు. ఈ రోజు ఒక్కసారి యువత వేసుకోండి. ఏం పావని ఇంత తక్కువ వేస్తున్నారు ఏంటి ఇలా?
ఏమండి, మీరు ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, మా వాసవి మార్కెట్ వాళ్ళతో అస్సలు పెట్టుకోవద్దు చెప్తున్నా, అర్థమైందా?
ఇక్కడ నాతోని వాసవి మార్కెట్ మొత్తం మన నందిగామ మొత్తం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోరా.
నందిగామ పక్కన పెట్టు, ఈ మార్కెట్ వాళ్ళతో పెడితే ఏముంటో తెలుసా? మార్కెట్ లో అమ్మేస్తారు నిన్ను, జాగ్రత్త. ఒక్కసారి మన సత్తా చూపించండి అందరూ, ఓఎస్కోండి గట్టిగా. ఏం మీరు పాన్ పరాగ్ నమ్ముతున్నారా? ఓ అనండి ఒకసారి గట్టిగా అరవండి. అది చూసారా? ఏమండి రాజమౌళి గారు, కావాలా? సరిపోద్దా? ఇంకేమైనా కావాలా?
ఏ
ఇది సరిపోదా?
నేను చేసే దాంట్లో ఇదేం సరిపోదు.
ఓకే, ఈరోజు ఏం కావాలో మీ అందరికి అర్థమైంది.
ఇక్కడ ఆర్యవైశ్య స్టేట్ డిస్ట్రిక్ట్ పెద్దలందరూ ఇక్కడికి రావడం జరిగింది.
కమిటీ మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ అందరికి పేరు పేరున thank you so much అండి.
అవును
మమ్మల్ని ఇన్వైట్ చేయడం చాలా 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 హ్యాపీగా ఉంది. సో నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను అనుకుంటాను. సో మిమ్మల్ని అప్పుడు చూసి నా ఇలాగే ఉన్నారు, ఇప్పుడు చూసి నా ఇలాగే ఉన్నారు. ఏం తింటుంటారు సార్ మీరు? ఆ అందం తెలియదా? ఏజ్ తెలియకూడదా? చూసారా, ఏజ్ ని బాగా దాపెట్టుకుంటున్నారు సార్. ఓకే, ఎనీవేస్ చాలా చాలా సంతోషంగా ఉంది మాకు ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ స్పెషల్లీ పాపం మా బన్నీ చాలా కష్టపడి మమ్మల్ని హైదరాబాద్ నుంచి ఒక్కసారి
బన్నీ బన్నీకి ఓస్తాడు.
ఒకసారి బన్నీ స్టేజ్ పాటలు ఆపవా, నీకు దండం పెడతా.
మమ్మల్ని తీసుకొచ్చింది బన్నీ, ఇక్కడ వచ్చింది పిన్ని.
ఓకే, ఒక్కసారి బన్నీ కోసం వేసుకోండి. దీని తర్వాత నా శాంతి సార్ వాటేసుకుంటది బన్నీ.
బన్నీ నెక్స్ట్ సినిమాలో హీరో వెళ్ళేద్దాం అనుకుంటాడు.
నేనే హీరోయిన్, నేనే హీరోయిన్.
చి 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 చి.
మీ బండి ఇందాక లాగాడు నా చున్నీ.
ఏ బండి కాదు, బన్నీ బన్నీ.
ఆ విషయం మీకు తెలుసా? బండినే, ఆ బండినే ఇందాక లాగాడు నా చున్నీని.
ఆ అబ్బా, అయితే మీరు ఇద్దరు కలిసి చేయాలి బన్నీ బన్నీ చున్ని చున్ని సాంగ్.
ఆ.
ఒక్క నిమిషం.
ఆ
ముఖ్యంగా ఏ కార్యక్రమం నిర్వహించినా విఘ్నాలు కలగకుండా ప్రథమ పూజ విఘ్నేశుందే కాబట్టి ముందుగా ఆయనకు మనందరం నమస్కరించుకొని తర్వాత ఈ కార్యక్రమాన్ని మా ట్రాక్లో తీసుకొద్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
దానికంటే ముందు ఒక మాట, ఎందుకంటే మనందరం మాట్లాడేసాం కానీ ఒక వ్యక్తి మాట్లాడట్లేదు. ఆ వ్యక్తికి ఫ్యాన్స్ మామూలుగా లేరు ఇక్కడ. మంచి మైక్ అంటే ఉంటాడు కానీ కేక మామూలుగా ఒకసారి.
నిలబడున్నారు.
Thank you so much మమ్మల్ని ఇక్కడ పిలిపించినందుకు. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఎంటర్టైన్మెంట్ లోకి వెళ్ళిపోదాం. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఓకే,
అయితే నా సాంగ్ తో ప్రారంభిస్తా.
ఆ ఇప్పుడు రాజమౌళి అన్న సాంగ్ తో స్టార్ట్ చేయబోతున్నారు. ఇంత మంచి కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
వాళ్ళు సాంగ్ అనుకుంటే డ్రింకింగ్ సాంగ్ అనుకుంటే తను అది కాదు. ముందుగా దేవుని ఆయన ఆస్థానంలో చేస్తాను కాబట్టి దేవుని ప్రార్థన గీతంతో స్టార్ట్ చేద్దాం. ఆ మైక్ ఏముంది?
ఆ ఇక్కడ అన్ని ఇక్కడ అన్ని చాలా మైకులు జరుగుతుంటాయి, కామన్, అది మనం పట్టుకోవద్దు.
ఓకే,
సో ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా ఎస్ అంతే.
ప్రార్థన గీతంతో స్టార్ట్ చేద్దాం.
అండ్ దానికంటే ముందు ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. అండ్ కొంచెం జాగ్రత్తగా మీరందరూ మీ మీ ప్లేసెస్ లో ఉండి ప్రోగ్రామ్ ని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. కొంచెం దయచేసి పెద్ద మనిషి చేసుకొని కొంచెం వెనక్కి వెళ్ళండి. కొంచెం వెనక్కి వెళ్తే అందరు ఇక్కడ క్రౌడ్ చాలా ఉన్నారు కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ అయ్యి కొంచెం ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. అండ్ మీరందరూ వెనకాల ఏం చేస్తున్నారండి?
ఓకే, పవన్ పవన్ ఎక్కడ ఉంటారో అక్కడ ఉంటారు.
ఇటు వచ్చి ముందుకు వచ్చండి. అంతే అంటారా?
ప్రార్థన గీతంతో స్టార్ట్ చేద్దాం.
చాలా ఓకే. ఒకసారి విఘ్నేశ్వరి సాంగ్ ప్లే చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీరు పాడేస్తారా?
నేను పాడతా,
అరే ఈ రోజు ఇంత మంచి సింగర్ ఇక్కడ ఉన్నప్పుడు మళ్ళీ పాటల డీజిల్ ఎందుకండి మనకి? మీరు ఉన్నారు కదా, కానివ్వండి.
నేను బాగా పాట వాళ్ళకి తెలుసు. సరే, ఆ పాట కాకుండా వందే.
హాయ్ అండి, హలో అందరికీ. మన జబర్దస్త్ టీం సభ్యులు శ్రీ రాజమౌళి గారు పాడుతున్న ఈ గణేషుని పాటను మ్యూట్లో పెట్టడం జరిగినది. ఎందుకనగా యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వేరే ఒకరి సృష్టికర్తలై ఒక టీం ఈ పాటని వారు సొంతంగా క్రియేటివిటీ చేశారు కనుక ఆ పాటని మన ఛానల్లో బ్యాక్గ్రౌండ్లో కానీ ఫ్రంట్ పేజీ పైన కానీ వాడటానికి వీలు లేదు. As per YouTube as per YouTube guidelines రీత్యా ఈ పాటని మ్యూట్లో పెట్టడం జరిగింది. ఆ విషయాన్ని గ్రహించి షార్ట్స్లో యూజ్ చేసుకోమని యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రస్తావించింది. బిగ్ వీడియోల్లో అవకాశం లేదని తెలియజేయటం పట్ల బంద్ చేశాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఓకే స్టార్ట్
వావ్, అసలు సూపర్ అండి. నేను ఎలా నేర్పించానో అలా పాడారు. సో మీ గురించి మా శాంతి స్వరూప్ గారు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఆయన గురించి చెప్పాను దాని కాదు. ఓకే, రియల్ గా ఎంత క్రౌడ్ ఉందో నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంకా పెరుగుతూనే ఉన్నారు.
మేడం మేడం
దయచేసి ఆడవాళ్ళు ముందున్నారు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని కూర్చోండి.
ఏమండి
సో ఈ రోజు వాసవి మార్కెట్ తరపున ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలన్నీ అన్నిటికీ కూడా కమిటీ మెంబర్స్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆ రాము ఏచూరి గారికి, అలాగే పెద్దిరాజు గారికి, అలాగే చిన్నారి గారికి, అలాగే బుల్లబ్బాయి గారికి స్పెషల్ గా thanks అండి. వాళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమం మమ్మల్ని ఇంత దూరం పిలవడం, ఈ రోజు మీ నందిగామ ప్రజలని కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఏమండి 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 ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
మరి మీకు ఆట కావాలా పాట కావాలా?
శాంతి స్వరూప్ కావాలి.
అది ఒకటేనండి. నేను ఎంత నేను ఎంతమంది కావాలో ఒకసారి ఓవేసుకోండి.
దీని కూడా ఇష్టపడుతూ ఉన్నారు ఆయన.
ఏ తక్కువ మనకి ఏం కావాలి?
ఏ ఉండండి ఒక్క నిమిషం. అయితే ఈ మాట మీద నేను కూడా ఎంటర్ అయ్యాను
అన్న వెనక బండి వెనక బండి నేను తీయొద్దా?
సరే సరే,
కాబట్టి శాంతి స్వరూప్ తరపున ఎంతమంది ఉన్నారు, నా తరపున ఎంతమంది ఉన్నారు ఒక్కసారి వేసుకోవాలి.
తీయాలి కదా ఫ్రెష్.
పవన్ పవన్ తరఫున
ఒక్కసారి శాంతి తరపున అందరూ వేసుకున్నాం, ఎంతమంది ఉన్నారు?
లవ్ you Pawan.
okay Darlings, నా తరపున ఎంతమంది ఉన్నారు?
ఆ కొద్ది వెనక బొమ్మను మరి నేను వెనక పోవాలా ముందుకు వస్తుండాలగా.
అంతేనా? అరే నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన పై అట్లా కాదు, ఇంకా కొంచెం గట్టిగా.
కాదు కాదు, ఎంత ఇచ్చారు?
ఎవరికి నువ్వెంత ఇచ్చావు, నేను ఎంత ఇచ్చా? ఓకే, సో మా ఇద్దరిది ఇలాగే నడుస్తూ ఉంటుంది. బేసిక్లీ నేను Shanti I think two three years అవుతుంది కలిసి
madam గారు మేడం గారు
యా బేసిక్ ఒకే స్టేజ్ మీద చేసి
స్టేజ్ మీద యాక్ట్ చేయడం. సో ఈ రోజు ఇక్కడ కలుసుకోవడం నీతో చాలా హ్యాపీగా ఉంది.
నందిగామలో కలిసాము, కలిసి కల్పించారనమాట.
Yeah yeah thank you so much Bunny, నాకు శాంతికి కలిపినందుకు.
so
ఏ
ఇలా అనుకుంటే విడిపోయారు అనుకుంటారు మమ్మల్ని. చెప్పండి ఏమంటుండ్రు?
నరిగా రావడం తెలుసా, ఇదేనా సౌందర్య రమ్యకృష్ణ పోటీ పడుతున్నారు
అవును మరి నేను సౌందర్య కంటే తక్కువనా? నేను తక్కువనా చెప్పండి?
ఆహా ఆహా
వాళ్ళ కంటికి నేను ఎప్పుడు సౌందర్యలాగే కనబడుతుంటాను. ఇక్కడ రమ్యకృష్ణ
అంతలో తప్పు మాట మాట్లాడలేదు.
మేడం గారు మేడం గారు మేడం గారు మేడం గారు మేడం గారు
అరే దరిద్రుడా.
లేదు, నేను నేను ఎవరు ఎవరు పేరు అన్నారు? సౌందర్య అంటే ఓకే అంట, తిని మాత్రం పావుల.
సరే పవన్, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక మంచి సాంగ్ ద్వారా వాళ్ళని ఎంటర్టైన్ చేస్తే.
ఆ అయితే నేను ఒక్కదాన్ని చేస్తే ఏం బాగుంటది శాంతి, నువ్వు నేను చేస్తాను, నాలుగు చెప్పులు వేస్తే బాగుంటది కదా, అవునా కాదా? నాకు ఒకటి అర్థం కాదు ఇట్లా. ఆయన ఏంటి అప్పటి నుంచి నువ్వు నీ పేరు తీస్తా అంటున్నా ఆయన.
ఆయన ఇంతకు ముందు ఎప్పుడో కలిసినట్టున్నారు, కలిసారా?
కలిసావా? నిజం చెప్పు, నన్ను కలిసారా?
నిన్ను కలిసారంట. ఆయన ఇందాక నుంచి అంటావా మావా, ఊహు అంటావా మావా అంటున్నాడు.
ఏ లేదు, ఇక్కడ చాలా మంది లేడీస్ ఉన్నారు కాబట్టి సారంగ దర్యా ఫస్ట్ వేసుకొని దాని తర్వాత ఊ అంటావా ఊ అంటావా అన్ని వేసుకుందాం.
సరే నువ్వేసేసేయ్యి.
లేదు లేదు, మన ఇద్దరు చేద్దాం, స్లోగా చేద్దాం, నో ప్రాబ్లం. ఒక్కసారి సారంగ దర్యా ప్లే చేద్దాం. ఓకే, దయచేసి కొందరు ఇటు కూర్చోండి, మీరు ఇక్కడ కూర్చుంటే మాకు స్టేజ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి అన్న ప్లీజ్ అన్న కొంచెం చైర్ ఇక్కడ వేసేయారా అన్న వాళ్ళకి, ఇక్కడ వేసేసేయండి.
గౌరీ మైక్ సెట్ దగ్గర దూరం ఉండాలి కొద్దిగా.
యా, కొంచెం దూరంగా ఉంటే మాకు కూడా కొంచెం స్పేస్ ఇదవుతుంది. దయచేసి మీరందరూ కొంచెం ప్లేసెస్ మాత్రం జాగ్రత్త అండి, ఎందుకంటే అందరూ ఒక దగ్గర అయిపోతున్నారు. సో నాకు కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు మిమ్మల్ని చూస్తుంటే, అంటే వచ్చి శాంతి మీద పడిపోతారేమో భయం వేస్తుంది అనమాట. అదే కదా శాంతి? కమాండ్ రెడీ, సారంగ సాంగ్ ప్లే చేసుకోవాలండి.
తొమ్మిది song song play please.
And శాంతి గారు ప్లీజ్ ఒకసారి
యాడికి నాన్న, ఎందుకమ్మా?
Hello
hello ఒకసారి పాట ప్లే చేసుకోవాలి దయచేసి.
అదేవిధంగా ఇప్పుడు సారంగ దరియా అనే సాంగ్ ప్లే చేశారు. ఆ సాంగ్కి మన జబర్దస్త్ టీం సభ్యులు మొదటగా ఒకరు, తర్వాత ఇద్దరు, ముగ్గురుగా వచ్చి ఈ పాటకి డాన్స్ చేయనున్నారు. అయితే ఈ పాటని కొన్ని అనివార్య కారణాల వలన గైడ్ లైన్స్ ప్రకారం మ్యూట్లో పెట్టడం జరిగినది.
ఇది ఇది ఇదే విధంగా ఈ పాటని వీక్షించగలరు. ఎందుకంటే ఈ పాటని ఈ విధంగానే వీక్షించాలట. వేయండి వేయండి జబర్దస్త్ టీం సభ్యులారా. అరుగరుగు రెండో వ్యక్తి వచ్చేశారు, రెండో వ్యక్తి వచ్చేశారు. ఓహోహో, అల్లి బిల్లి తిరుగుతున్నారండి. హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఎక్కి అల్లి బిల్లి తిరుగుతారా? ఓహోహో, వెనకబడతారేమో. అబ్బో, అట్లా కొడితే ఎట్లాగండి? అమ్మో, వద్దు వద్దులే వద్దులే, అమ్మ అమ్మ చాలండి. కాస్త చిన్న చిన్నగా వేయండి. తక్కువ వెయిట్ చిన్న బల్లతోటి కట్టిన స్టేజి విరిగిపోయి మీరు లోపలికి దూరిపోగలరు. ఎందుకు వచ్చిన గోళ్ళే అని ఒక వ్యక్తి వెళ్ళిపోయారు వెనక్కి. అబ్బో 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 అబ్బో, అట్లా డాన్స్ చేస్తే ఎలాగా ఎలాగ ఎలాగా? అమ్మ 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 అమ్మ, స్టేజీ బంగారాలు. అమ్మ అమ్మ, స్టేజీ మీద అందరూ భయపడుతున్నారు. మీరు ఇక ఆఫ్ చేయండి, లేకపోతే జనం పరిగెడతారు.
యా నిజంగా అండి, డీలో తన సత్తా ఏదో చాటి చాలా ఎపిసోడ్స్ వరకు చూసి ఈ రోజు కూడా తన ఎపిసోడ్స్ ట్రెండింగ్ లో ఉంటుంది. డీలో ఒక మంచి పేరు తెచ్చుకున్న మా పవన్ రాథోడ్ మంచి కొరియోగ్రాఫర్, చాలా మంది కూడా డాన్స్ క్లాస్ ద్వారా చాలా మంది పిల్లలకి డాన్స్ కూడా నేర్పిస్తున్నాడు. Thank you thank you. ఈ రోజు నందిగామలో ఆ మామూలుగా
మామూలుగా ఉండదు నందిగామ అంటే పెట్టుకుంటే.
అది మరి నీ నందిగామా ఆ పక్కనే నాది.
యా, మా ఆయన ఇక్కడే ఉంటాడు. ఇక్కడ
మీ ఆయన
ఏ మా ఆయన అంటే చేతులు ఇంతమంది ఎత్తుతారేంట్రా
కాదు, మీ ఆయన ఎక్కడున్నాడో నాకు తెలిసి
ఎక్కడ? ఓకే, ఒక్కసారి నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
ఓకే
మనసున్న వాళ్ళే చప్పట్లు కొట్టాలి, మనసు లేని వాళ్ళు అస్సలు కొట్టకండి చప్పట్లు. లేదా మనసు లేదా చచ్చిపోయింది పోయి. లవర్ ఉందా నీకు? అలా ఉంటే ఉండరు మరి. మనసు లేకపోతే లవర్ ఉండరు. ఆ అరే పోరా రే జల్లడ మహమ్మడా. ఓకే, సో ఇప్పుడు మాత్రం లేట్ చేయకుండా మా రాజమౌళి గారు ఎంటర్ అయ్యారు కాబట్టి తన సత్తా ఏంటో ఇప్పుడు చూపిస్తారు.
ఏమండి మా ఆవిడ ఊరికి పోయేవాళ్ళు, నేను ఆల్రెడీ రెడీ అయ్యి వచ్చాను. ఇంకా ఇంట్లోనే రెడీ అవుతుంది. ఈ అమ్మాయి ఏంది టైము? అదే రావే సాతి.
ఎందుకంటే అలా అరుస్తారు?
అబ్బబ్బో, ఇక దోమలు పీకాయని చెప్పి నేనే పీకిన అనుకుంటున్నారు వాళ్ళు.
రాత్రి అయితే నిద్ర లేకపోతారు వాళ్ళు అనుకోరులే.
అందుకని భలే రెడీ అయ్యారేంటి?
అవునండి,
బాహుబలిలో ఆవిష్కరణ ఎక్కువ తెలుసానే?
మున్నేళ్ళకి పోయారండి మా ఆయన. ఒరే నా భర్త ఉన్నావు రెడీగా? ఆపు,
బాహుబలిలో ఆవిష్కరణ ఎక్కువ పుల్లలేకుండా చూడు.
ఇలాంటి మాటలు బాగానే మాట్లాడతావు. నీకెంతో చెప్తున్నాను, కిటికీకి కట్న కుట్టించాయా, ఆ పక్కింటాడు అదే పనిగా చూస్తుంటే అది మాత్రం పట్టించుకోడు ఈయన.
చూసారా?
చూస్తే కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించా, ఆ ఎదురు వెంకట్రా తొంగి చూడబోయాడు, చూస్తే చంపారు.
చూసారా? చూస్తే వాడే సత్తలే. అది కాదు, ఏంది ఆలస్యం, ఏంది కదా?
ఏ లేదండి, మా నాన్నగారింటికి పోతున్నాను, మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నాడంట.
కూతురుకు లంగబెట్టిన నా కొడుకు నీ ఏం కదా నోరు మూస్తాడు.
ఎందుకని మా వాళ్ళు ఎప్పుడు తిడతా ఉంటారు, ఏ రోజైనా మీ ఎవరో ఒక నగాలు అట్లా పెట్టారు నాకు.
అదే నగానట్ల పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలర్ కాదు, కళ్యాణ్ టిఫిన్ సెంటర్. రెండు గారెలు ఒక రెండు ఇడ్లీ వేస్తే తిను.
ఎప్పుడు ఇలాగే మాట్లాడతాడు. ఏమండి మీ తలకి దెబ్బ ఏంటండి?
ఆ సుబ్బారావు గారు వచ్చాడు,
ఏమండి ఆ సుబ్బారావు కొడుతున్నప్పుడు మీ చేతులు ఏం లేదా?
వాడి పిల్లల చేతి నా చేతిలో ఉన్నది.
మిమ్మల్ని అసలు ఆడవాళ్ళంటే గౌరవమే లేదండి. నిన్న కూడా ఆ పక్కింటి సరళతో గొడవ వేసుకుంటా ఉన్నాడు.
నేనే ఎప్పుడు కూడా ఆడవాళ్ళని అనుమాన పడతా ఉండేవాళ్ళు. మరి ఆడవాళ్ళకి అనుమానం తప్ప ఇంకోటి
మరి ఎందుకు గొడవ?
అదే టిఫిన్ చేసే టైంకి ఎవరైనా ఇంటికి వస్తే మనం ఏమంటావు?
ఆ టిఫిన్ చేస్తే రెండు అంటాము,
మధ్యాహ్నం లంచ్ చేస్తే టైంకి వస్తే ఏమంటావు?
లంచ్ చేస్తే రెండు అంటాము.
ఆ రాత్రి పడుకో టైంకి వస్తే పడుకుని రావాలి.
మిమ్మల్ని సరే అండి, పుట్టింటికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఏం చేద్దామంటే మరి ఏ ఇది బస్ స్టాండ్, ఆకలి కుర్రాలు చాలా మంది ఉంటారు, దయచేసి నువ్వు జాగ్రత్తగా ఉండు.
మరి బస్ స్టాండ్ బస్సు అలాగండి.
అదేరా
అప్ప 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 ఎవరండి ఈ చుక్క?
నీ అక్కరా బొక్క ఆయన
పేరేంటి?
సోనాలి కానీ సత్తి మీద తింటా రెండు మూడు సత్తులు ఉన్నాయి.
బిందా? అబ్బా, మీ ఆవిడ్ని చూస్తుంటే నాకు కవిత వస్తుందండి.
దాని కట్టేదాన్ని కలిసి వస్తున్నారా?
ఆ,
అలాగే ఏం సాగు చెప్పు బాబు,
నీ అడుగులో నా అడుగు, నీ కోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
దాని మూతికి అడుగు. అరే ఏం పరిపాటలు ఎవరు తిరుగుతున్నావు?
ఒరే, నేనెందుకు పని చేస్తా? మా ఇంట్లో అన్ని పనులు చూసుకుంటారు.
ఓహో, అంట్లు పోవడం, బట్టలు ఉతకడం, గేదెలు కడగడం, నీ పిల్లలతో
ఆ పనులే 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 హలో, లేలే.
మరి లేకపోతే
అబ్బా, మీ ఆవిడ హెయిర్ స్టైల్ చాలా బాగుందండి. ఏం పడుతుంది?
అది నన్ను అడిగి నేను చెప్తా. నేను పవన్ ఒకటే వాడతామండి.
ఓకే,
ఉదయం లేచి షాంపూతో తలస్నానం చేస్తా, మధ్యాహ్నం అయితే ఆయిల్ పెట్టి మర్దన చేస్తా.
మరి మధ్యాహ్నం, మరి రాత్రి
తీసుకుపోయి కొచ్చాన్ని కలిగిస్తుంది. అది విగ్రహ బొగ్గ.
ఇంకా సరే కానీ అబ్బా, నేను పెళ్లి చూపులకు వెళ్తున్నానండి.
యా
పెళ్లి చూపులకి వెళ్తున్నావా? ఇక్కడ పెళ్లి కాని కూడా చాలా మంది ఉన్నట్టున్నారు కదా నందిగామలో. ఓహో, అందరూ ఆ బ్యాచేనా? సరే, ఒక నాలుగు మంచి మాటలు చెప్తా. అలా కట్నం కింద మీ మామయ్య కూలర్ ఇస్తారంటే ఏసీ కావాలని అడగండి, స్కూటర్ ఇస్తారంటే కారు కావాలని అడగండి.
ఓకే ఓకే, అమ్మాయిలు ఇస్తా అంటే
మన రే పిల్లనిస్తారంటే వాళ్ళ తల్లి అడుగు. మరి లేకపోతే ఏమే కట్నం తీసుకోవద్దని చెప్పాలి కానీ కట్నం మీద డబల్ డబల్ అడుగుతాను.
సరే కానీ ఇలా వెళ్తే విజయవాడ వస్తుందా?
లేదురా, చెయ్యి నొప్పి ఇట్లా వస్తే అలా కాదు.
సరే కాదండి, అడ్రస్ చెప్తారా?
అత్తారిల్లు నందిగామ. ఏరా మీ అత్తగారు వల్ల పెద్ద సెలబ్రిటీ తెలవడానికి?
కాదండి, ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
ఆఖరి నుంచి వైజాగ్ ఉంది, హైదరాబాద్ ఉంది.
చార్మినార్ ఎక్కడుంది? ఇవన్నీ తెలుసు మా అత్తగారు తెలీదా?
అంటే ఈ చార్మినార్ కాడికి ఆర్కే బీచ్ కాడికి కొన్ని వేల మంది పోతారు రోజు. అత్తగారికి కూడా లేకపోతే ఏంట్రా?
ఏ మీ ఆవిడ
ఏమండి, ఈ అడ్రస్ ఇంతకు ముందు చూశానండి.
మీ ఆవిడ తెలుసు అనుకుంటే ఒకసారి పంపిస్తారా?
ఒరే వద్దురా బాబు,
ఏ నేను అలాంటి కాదు.
అది అలాంటిదే చూసుకో.
ఏమండి, ఎందుకు ఇలా మాట్లాడితే కొబ్బరి తాగొచ్చారా?
తాగొచ్చా ఏంటి?
ఎందుకని మీ మగాళ్ళు ఇలా తాగుతారు? మా తాగే డబ్బులుంటే ఒక పెద్ద కారు కొనుక్కోవచ్చు కదా.
అలా నువ్వు మేకప్ మార్కులు ఏకంగా హెలికాప్టర్ కొనుక్కోవచ్చు.
హలో, మేము మేకప్ వేసుకున్నది మీ అందరికంటే అందంగా కనిపించడానికి.
మేము తాగొచ్చా కూడా నువ్వు రాత్రి నాకు అన్నం కనపడడానికి.
Okay okay everyone okay. రాబోయే పార్ట్ త్రీలో మిగిలిన మిగతా వీడియో చూసేద్దాం. తర్వాత ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. Okay bye.